నమస్తే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు చకచకా జరిగిపోతున్నాయి. నామినేటెడ్ల పదవుల కేటాయింపులు కూడా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలకు ఇద్దరిని ఎన్నుకోబడ్డారు. ముందుగా అద్దంకి దయాకర్ పేరు వచ్చినా ఆయనని పక్కన పెట్టి మహేష్ కుమార్ గౌడ్తో పాటుగా బల్మూరి వెంకట్ని ఇద్దరిని ఎంపిక చేశారు. వీరిద్దరి ఎంపిక పట్ల చాలా బీసీ సంఘాలు కూడా స్పందించాయి. నామినేటెడ్ పదవులు ఇచ్చే విషయంలో బీసీలకు స్థానం ఎక్కడంటూ ప్రశ్నిస్తున్న నేపథ్యంలో మరోపక్క గవర్నర్ కోటా కింద మరో ఇద్దరికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని ముఖ్యమంత్రి నిర్ణయించుకుని ఆ ఫైల్ని పంపించారు. గవర్నర్ అప్రూవ్ చేశారు. కానీ కోదండరాం విషయంలో, మిగతా ఇద్దరి నామినేటెడ్ పదవుల విషయంలో హైకోర్టు వారి ప్రమాణ స్వీకారానికి బ్రేక్ వేసినట్లుగా కనిపిస్తుంది. వాస్తవానికి వారు ప్రమాణ స్వీకారం చేయడానికి శాసన మండలికి వెళ్ళారు. కానీ అక్కడ చైర్మన్ అందుబాటులో లేకపోవడంతో వెనుతిరిగి రావాల్సి వచ్చింది. ఒకవేళ అదే సమయానికి వారు ప్రమాణ స్వీకారం చేసి ఉన్నట్టయితే హైకోర్టులో వారికి చుక్కెదురయ్యే అవకాశం లేకపోయేది. కానీ ఇదంతా ఒక పకడ్బందీగా ప్రణాళిక ప్రకారమే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారు చేస్తున్నారంటే విమర్శల నేపథ్యంలో హైకోర్టులో గవర్నర్ కోట ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడిన వార్తను మనం చూస్తుంటే, ఫిబ్రవరి ఎనిమిది వరకు నియామక ప్రక్రియ యథాతథ స్థితి కొనసాగించాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. పిటిషన్ పెండింగ్లో ఉన్న ముందుకు వెళ్లడంపై ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసిందంటూ ఈ వార్త. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా నియమితులైన ఆచార్య కోదండరాం, అమీర్ అలీ ఖాన్ల ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడింది. ఎమ్మెల్సీల నియామక ప్రక్రియపై ఫిబ్రవరి ఎనిమిదో తేదీ వరకు యథాతథ స్థితిని కొనసాగించాలంటూ హైకోర్టు మంగళవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎమ్మెల్సీల నియామకానికి సంబంధించిన పిటిషన్ పెండింగ్లో ఉండగా నియామక ప్రక్రియపై ముందుకెళ్లడంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా గత ప్రభుత్వం దాసోజు శ్రవణ్ కుమార్, కుర్రా సత్యనారాయణల పేర్లను ప్రతిపాదించింది. వీరిలో శ్రవణ్ కుమార్ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి అని, సత్యనారాయణ ఓ కార్మిక సంఘానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారని పేర్కొంటూ వారి పేర్లను గవర్నర్ తమిళిసై తిరస్కరించారు. తర్వాత వీరిద్దరి పేర్లను ఈ ప్రభుత్వం పంపించింది. వారిద్దరికి గవర్నర్ ఆమోదం తెలిపారు. వారిని ప్రమాణ స్వీకారం కూడా చేసే సమయంలో అడ్డుపడినటువంటి వార్తను మనం చూస్తున్నాం. దీని మీద చాలామంది ఉద్యమకారులు కావచ్చు, మిగతా పార్టీ కొంతమంది ఎవరైతే కోదండరాంకి సపోర్టుగా ఉన్నవారు కానీ చాలా తీవ్రంగానే స్పందిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ కావాలని ఇవన్నీ చేస్తున్నట్టుగా వారు చెప్తున్నారు. అయితే ఈ విషయంలో rajaiah yadav మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆయన ఏమంటారు ఒకసారి మాట్లాడదాం ఆయనతో పాటుగా. నమస్తే అండి రాజన్న.
నమస్తే.
అదే కోదండరామ్ గారికి ఇది బ్రేక్ పడిందనే వార్త ఉంది, హైకోర్టు బ్రేక్ వేసిందని. ఈ విషయంలో మీరు ఏ విధంగా స్పందిస్తారు రాజన్న?
ఇప్పుడు కేసీఆర్ కు సోయత్తలేదు, కేసీఆర్ పిల్లలకు అంతకంటే సోయత్తలేదు. కానీ తెలంగాణ మూమెంట్ లో ఒక ప్రముఖ పాత్ర వహించి జేఏసీ కన్వీనర్ గా ఉండి కేసీఆర్ పాల్గొనని సమావేశాలు కూడా ఆయన పాల్గొన్నాడు.
సకల జనుల సమ్మెల మనం పోలే,
మిలియన్ మార్చ్.
మిలియన్ మార్చిలా మనం పోలే, కేసీఆర్ ఆడ కనిపించలే, ఇజ్జత్ పోతుందని ఒక్క హరీష్ రావు ఆఖరికి ఏదో పడవేసుకొని తిరిగిండాడ. కానీ మిలియన్ మార్చి తర్వాతనే దానికి ఒక క్లారిటీ వచ్చింది తెలంగాణ ఉద్యమానికి. వంట వార్పు మిలియన్ మార్చే కదిలిచ్చింది ఢిల్లీని.
అవునవును, అప్పుడు జేఏసీ పిలుపునివ్వడంలో కీలక పాత్ర అయితే కోదండరాం వహించారు.
ఇప్పుడు గన్ని రోజులు బస్సులు బంద్ అవుతాయా, ఆఫీసులు బంద్ అవుతాయా? నువ్వు నీ పిలుపుకి ఎవడన్నా స్పందించిండా? దాన్ని ఓన్ చేసుకొని నువ్వు ముఖ్యమంత్రి అయినావు
ఓకే.
తప్ప కోదండరామును రాజ్యసభ పంపుతేమావు నువ్వు అప్పుడు? నీకు ఎవడు తీనిపై చెప్పాయి కానీ పంపినావు కదా రాజ్యసభకు, నీతో పాటు జైలుకి వచ్చిన పంపుతానన్నావు కదా rajaiah yadav, ఎందుకు పంపలే? పంపకుండా పంపబోతివా? కోదండరామ్ ఏం చేసిందని పంపలే? మొదటి నుంచి పొరపాట్లే చేస్తాడా, పొరపాట్లకు ఇప్పుడు అనుభవిస్తాడు.
ఓకే. ఇప్పుడు అంటే ఈ కోదండరాం విషయాన్ని కోర్టు బ్రేక్ వేసింది కదా, ఆయన కూడా ఒక రాజకీయ అంటే మీన్స్ అక్కడేమి కామెంట్ చేయలేదు, కానీ మా ఎనిమిదో తారీఖు వరకు వెయిట్ చేయండి, అప్పటి వరకు ప్రమాణ స్వీకారం ఆపేచేయాలని కోర్టు చెప్పింది. మరి బీఆర్ఎస్ నాయకులు కూడా చాలామంది స్పందిస్తున్నారు, దాసోజు శ్రవణ్ రాజకీయ నాయకుడు అయినప్పుడు కోదండరాం కూడా ఒక పార్టీ అధ్యక్షుడు కదా అని అడుగుతున్నారు కేటీఆర్ లాంటి వాళ్ళు.
మొసలి కన్నీరు గార్తాలు. వీళ్ళు కోర్టుకు పోయింది వీళ్ళు కాదా? ఎందుకు పోయినట్టు వీళ్ళు కోర్టుకు పోకుంటేమావు? ఆ వీళ్ళు కోర్టుకు పోనప్పుడు ఏమావు, మనం ఓ ఉద్యమకారుని మనం గౌరవించలేదు, మంచో చెడో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి ఏదో దగ్గర తీసుకుంటాడు, ఎందుకంటే ఆయన తెలంగాణకు ఛాంపియన్ కావాలనే ఆయన ఆలోచన
ఎవరిది?
రేవంత్ రెడ్డిది.
Revanth Reddy. Okay okay.
అంటే ఇచ్చింది సోనియా గాంధీ, తెచ్చింది మేము అనే క్రమం చెప్పేటందుకు ఆయన తిప్పల పడతాడు, నానా తిప్పల పడతాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అది విషయం తెలుసు కదా ఆయనకు.
అదే అదే ఇచ్చింది అయినా కూడా మొదటిసారి అయితే తీసుకొచ్చిన వాళ్ళకి పట్టం కట్టారు కేసీఆర్కి. అయితే ఇప్పుడు ఒక ఒక విషయంలో ఇప్పుడు కోదండరామ్ గారు గతంలో కూడా పోటీ చేసిండ్రు, ఎమ్మెల్సీగా పోటీ చేసిండ్రు.
కేసు చెప్పండి.
అది చాలా హోరాహోరీగా జరిగిన పోటీలో పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచిండు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ నామినేటెడ్. అంటే వాస్తవానికి టీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా కోదండరామ్ విషయంలో రాజకీయ పార్టీ నేతగానే చూస్తున్నారు అనుకోవాలా, ఎట్లా అనుకోవాలి? ఆయన్ని ఉద్యమ నాయకుడిగా గుర్తించకపోవడానికి కారణాలు ఏమున్నాయని అనుకోవాలి rajaiah yadav గారు?
ఇప్పుడు కేసీఆర్ ఉద్యమ నాయకుల్ని ఒక్కొక్కరిని పక్కకు తప్పించే ప్రయత్నమే కదా.
అందులో etelarajender ఏం చేసిండు, నీకు మీటింగ్లు అయితే కార్లు పెట్టుకొని వస్తే, బస్సులు పెట్టుకొని వస్తే కిరాయిలు నీ దగ్గర లేకపోతే కిరాయిలు కట్టినోడు etelarajender, డబ్బులు పెట్టినోడు etelarajender. కోదండరాము జేఏసీ కన్వీనర్ గా ఉద్యమాన్ని సావకుండా నడిపించినోడు కోదండరాము. నీకు టీ నీకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానంటివి, నువ్వు ఆడనే కూర్చుంటివి. అయితే తెలంగాణ ఉద్యమంలో ఎవడైతే కీలక పాత్ర వహించిండో వాళ్ళందరినీ తొప్పుకుంటా.
ఓకే, ఎందుకు?
తెలంగాణ ఉద్యమంలో సంబంధం లేని వ్యక్తులకు పదవులు కట్టబెట్టి ఇప్పుడు కూడా నువ్వు ఊకుంటే ఏమవును అంటానా? నీ నీ దాసోజు శ్రవణ్ నువ్వు చెప్తున్నాడు ఈనోడా, ఇంకో సత్యనారాయణ ఈనోడా? వాళ్ళు కోర్టుకు పోతేనే కదా ఇదంతా అయింది.
అవును,
వాళ్ళు కోర్టుకు ఎందుకు పోయినట్టు? నువ్వు ఇయ్యకపోతివి, ఇంకోటి ఇస్తే ఓర్వకపోతివి.
ఇయ్యట్లేదు, ఇచ్చినా ఓరవట్లేదు అంటారా?
ఆ నువ్వు ఇయ్యకపోతివి, ఇంకోటి దగ్గర తీస్తే ఓర్వకపోతివి. ఏమి నాశనకాలం ఇది? ఆ కుటుంబానికి వచ్చిన నాశనకాలం ఇది.
మొత్తం కుటుంబానికి అంటున్నారా?
మొత్తం యావత్ కుటుంబానికే నాశనకాలం వచ్చింది కాక వచ్చింది. కవిత వాళ్ళండి, కవిత ఈ మన కేటీఆర్ అంటే తోడు ఎవడు ఎక్కడుండే? కేటీఆర్ అంటే తోడు అమెరికాలో నౌకరు చేసుకుంటుండే, బతుకు తెరువు కోసం పోయినోడు. తెలంగాణ ఉద్యమానికి నువ్వు వాళ్ళకి ఏం సంబంధం? ఇవాళ తెలంగాణకు ఛాంపియన్ గా మాట్లాడతాడు.
ఓకే,
అవమానమైన అహంకారం పోతలేదు.
అంటే అంటే rajaiah yadav గారు వీళ్ళు ఉద్యమ సమయంలో వచ్చినారు, అసలు అసలు లేని వాళ్ళు ఉన్నారు కదా, వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళు ఉండి కూడా మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇంకా దారుణమైన విషయాలు ఉన్నాయి కదా.
అయ్యా ఇంకా ఇజ్జత్ తక్కువ ముచ్చట అది. అది ఇంకా చెప్తే ఇజ్జత్ తక్కువ ముచ్చట. ఈయన మాతోననేది నేను మీ యాభై ఇవి నాకే వెళ్ళరనా రాయనా, మేము సాయంకాలం కూర్చుండేది కదా.
అయితే అయితే ఈ ఈ సబ్జెక్ట్ని కంక్లూడ్ చేద్దాం.
అయితే కూర్చు
మీరు పిల్లల పేర్లు ప్రస్తావించారు కాబట్టి ఇంకో సబ్జెక్ట్ కూడా అడుగుతాను మిమ్మల్ని. అయితే ఇప్పుడు ఏం ఏం చేయాలంటారు?
సార్
కేటీఆర్ గారు మిగతా వారంతా ఈ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కోదండరామ్ గారికి అవకాశం ఇవ్వడానికి వీళ్ళ కేసును విత్డ్రా చేసుకోమంటారా? ఏమని మీరు సలహా ఇస్తున్నారు? మీరు చాలా సంవత్సరాలు చాలా సంవత్సరాలు కేసీఆర్ గారితో ఉన్నారు మీరు.
ఖచ్చితంగా ఖచ్చి ఖచ్చితంగా విత్డ్రా చేసుకోవాలి, ఖచ్చితంగా విత్డ్రా చేసుకోవాలి. కోదండరాంకు అవకాశం వచ్చినట్టు చూడాలి. నువ్వు అవకాశం ఇయ్యవు, ఇంకోళ్ళు అవకాశం ఇస్తే అడ్డం పోతావా?
రైట్, ఓకే.
ఇది దరిద్ర బుద్ధి కాదా? ఎన్నడు సోయత్తదా మీకు?
అంటే దీన్ని రాజకీయ కోణంలోనే చూస్తున్నారేమో మరి వారు.
రాజకీయ కోణంలో చూస్తే వాళ్ళు రాజకీయంగా ఆగమై ఉన్నారు ఇప్పుడు. ఇంకేమన్నా రేవుకొస్తారు అనుకుంటా ఏంది?
ఓకే ఓకే ఇట్లాంటివన్నీ చేస్తే కొంచెం ప్రజలు సానుకూలంగా స్పందిస్తారు.
హర్షించరు, హర్షించరు.
రైట్ రైట్ అయితే ఇప్పుడు కవిత గారు చెప్పండి రాజన్.
ఇంకొక ఇంకొక విషయం చెప్పనా మీకు? తలకాయ కట్ అవుతుంది. తలకాయ కట్ అయినాక ఇది ఇది అస్థిపంజరం నడుతుంది ఎరికైనా, తలకాయ కట్ అయినాక కూడా నడుతుంది. పార్లమెంట్ ఎన్నికల కనుక తలకాయ కట్ అయినటువంటి టిఆర్ఎస్ దాని పేరు బీఆర్ఎస్ నడుతుంది. పార్లమెంట్ ఎన్నికలు అయినాక అడ్డం పడుతుంది. వెనకట పాము చస్తే నోట్లే ఇది కైన్ పెట్టి కాల్చేది, ఇది రాగి పైసా, రాగి పైసా పెట్టి కాలబెట్టేది.
రాగి పైస. ఓకే.
వీళ్ళ దాన సంస్కరణలకు రాగి పైసా కూడా పెట్టరు.
చాలా తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు rajaiah yadav.
రా తీవ్రం కాదండి, తెలిసినోడు కూడా తీవ్రంగా మాట్లాడకపోతే ఎవడు మాట్లాడతాడు?
అవును.
తెలిసినోడు ఆయన తోటి ఉద్యమకారుణ్ణి, ఆయనతో పాటు సహచరుణ్ణి, ఆయన ముఖ్యమంత్రి అయినాడు, ఆయన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిని, మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా ఎనిమిది సంవత్సరాలు పనిచేసినోడిని, ఒక పదివేల ఒక వెయ్యి బహిరంగ సభలలో మాట్లాడినోడిని, చిన్న పెద్ద కలిపితే ఐదు లీటర్ల డీజిల్ కేసీఆర్ కానీ హరీష్ రావు గారిని ఎవరిని కూడా పోసుకోనోడిని వీడు మాట్లాడకపోతే ఎవడు మాట్లాడతాడు ఈ భూమి మీద?
అంటే
ఆయన దండోడైతే నేను మొండోని కదా.
అందులో అందులో నో డౌట్ మీరు మొండోళ్ళు అనే విషయంలో, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా ఇంకా మొండిగా ఉండే కొట్లాడుతూ వస్తున్నారు.
నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనభై ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పుట్టినోడిని నేను, గోడల మీద నాడు పోస్టర్లు అతికించినోడిని నేను. కాబట్టి నేను కూడా నిజం చెప్పకపోతే, నేను కూడా మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారండి? ఎవరు మాట్లాడతారు చెప్పండి?
Exactly exactly okay.